వెల్కమ్ టు డబల్ సెవెన్ టీవీ అనుక్షణం అన్వేషణ నేను మీ శ్రీనివాస్ మందసా జీడి కార్మికుల ఆఫ్ డిమాండ్ పరిష్కరించకపోతే పోరాటం ముద్రితం చేస్తామని పలువురు హెచ్చరించారు జీడి కార్మికులు నిర్వహించిన ర్యాలీకి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి గోవిందరావు రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు కె మోహన్ రావు సంఘీభావాన్ని తెలియజేశారు సిఐటియు జిల్లా కార్యదర్శి అధ్యక్షుడు జరిగిన ఈ సభలో వారు మాట్లాడుతూ జీడి కార్మికులు అతి తక్కువ వేతనాలతో దుర్భరమైన జీవితాలు అనుభవిస్తున్నారని యాజమాన్యాలు కార్మిక చట్టాలను తొంగలో తొక్కి తీవ్ర దూపి చేస్తున్నాయని విమర్శించారు పద్దెనిమిది నెలలు గడిచినప్పటికీ కాల్పులు జరిపించి చట్ట వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు గత ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్న కార్మికులకు పని ఇవ్వకుండా అక్రమ పద్ధతులు వేరే ప్రాంతాలకు తరలించడం చట్ట వ్యతిరేకమైందని దీనిపై ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని వారు ప్రశ్నించారు సమస్యలు పరిష్కరించకపోతే దసరా పోరాటానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు ప్రజల మద్దతు పోరాటాన్ని ఉధృతం చేస్తానని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో సిఐటిఎం మండల కార్యదర్శి కె కేశవరావు జైడి సంఘం నాయకులు సిహెచ్ చంద్రమ్మ సిహెచ్ జాంకమ్మ కె శాంతమ్మ తదితరులు పాల్గొన్నారు జిల్లా మండలంలో జీడి కార్మికులు సాట్రాప్మెంట్స్ పరిష్కరించాలని గణేశ వేతనాలు ఇవ్వాలని పిఎఫ్ లో ఈఎస్ఐ మొదల కార్మిక చట్టాలని అమలు చేయాలని కోరుతూ ఈ రోజు నిర్వహిస్తున్న ర్యాలీకి సిపిఎం పార్టీ తరపున సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం ఈ రోజు జీడి కార్మికులు అతి తక్కువ వేతనాలతో దుర్భరమైన జీవితాలు అనుభవిస్తారు ఏ ఒక్క చట్టము అమలు చేయడం లేదు చట్టం అమలు చేయకపోవడం వల్ల కార్మికులు తీవ్రమైన దోపిడీకి గురవుతున్నారు ఈవేళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ఏ ఒక్క చట్టం అమలు చేయడం కదా ఈ రోజు ఉపాధి ఇవ్వడంలో సరే కదా ఇవాళ అక్రంగా వేరు వేరు దగ్గర వాళ్ళేమో కాల్పులు జరిపి వేరు వేరు దగ్గరలో చేసుకొని ఇక్కడ ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పనిచేస్తున్న కార్మికులకు ఈవెళ్ళ ఉపాధి ఒకట ఇది తీవ్రమైన మోసం చేస్తారు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని ఈ సమస్య పరిష్కరించాలా లేకపోతే మాత్రం పెద్ద ఎత్తున పోరాటం తప్పదని చెప్పి హెచ్చరిక జారీ చేస్తాం చూస్తూనే ఉండండి నిరంతర వార్తా శివంతి నీ డబ్లూ సివెన్ టీవీలో